హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఎగ్ బజ్జీ చేసుకుందామండి. ఎగ్ కారసు. దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నానండి. ఆయిల్ ఐదు టీ స్పూన్స్ తీసుకున్నాను. ఆనియన్ ఐదు తీసుకున్నానండి, మీడియం సైజు ఆనియన్ నేను సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇలాగా కట్ చేసుకున్నానండి సన్నగా. అలాగే క్యారెట్ తురుము కూడా నేను సన్నగా తరిగానండి. ఒక స్మాల్ సైజు క్యారెట్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు, అల్లం పేస్ట్ ఒక టీ స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఫైవ్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకుందాము. సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడ సరిపడినంత సాల్ట్. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయినాక క్యారెట్, పసుపు, అల్లం పేస్టు, కొత్తిమీర, సన్న తరిగిన కొత్తిమీర వేసుకుందామండి. క్యారెట్ కూడా బాగా ఉడికిపోతుంది ఇప్పుడే నూనెలో. బాగా రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. క్యారెట్ ఉడికిపోతుంది తొందరగానే. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. ఎర్రగడ్డలు, క్యారెట్ బాగా మగ్గాయండి. ఇప్పుడు ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను నేను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. చిన్నగా కలుపుతూ లో ఫ్లేమ్లో మనము ఉడికించుకుందాము. ఇప్పుడు ఆచి గరం మసాలా కొద్దిగా వేసుకుందామండి, చాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేద్దామండి. రెడీ అయిపోయిందండి. ఇది పప్పులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి. ఇప్పుడు కొద్దిగా పైన కొత్తిమీర వేసుకుందాము. చూసారు ఫ్రెండ్స్ కదా. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.